హాయ్ అందరికీ. ఈరోజు మనం ఒక అద్భుతమైన సందేశం గురించి మాట్లాడబోతున్నాం. ఇది మీ హృదయాన్ని తాకడమే కాక మీ జీవితంలో కొత్త ఆశను, స్పష్టతను తెస్తుంది. సందేశమేంటంటే, దేవుడు మన హృదయంలో వెలుగై ప్రతి అడుగులో మనల్ని సరైన దారిలో నడిపిస్తాడు. విశ్వాసంతో నడిస్తే ఎప్పుడూ ఒంటరిగా ఉండము. ఈ సందేశం చిన్నదైనా దీనిలోతు చాలా గొప్పది. కలిసి దీన్ని అన్వేషిద్దాం. మొదట దేవుడు మన హృదయంలో వెలుగై అనే భాగాన్ని చూద్దాం. జీవితాన్ని ఒక పొడవైన, వంకరటింకర దారిగా ఊహించుకోండి. కొన్నిసార్లు ఈ దారిలో సూర్యకాంతి వల్ల అంతా స్పష్టంగా కనిపిస్తుంది. కాని కొన్నిసార్లు చీకటి కమ్ముకుంటుంది. సందేహాలు, భయాలు, ఏం చేయాలో తెలియని గందరగోళం. ఇలాంటి సమయంలో మనకు ఒక వెలుగు కావాలి కదా? ఈ సందేశం చెబుతోంది, ఆ వెలుగు దేవుడు, మరియు ఆయన మన హృదయంలోనే ఉన్నాడు. ఇది ఏమిటంటే, మనలోని ఆత్మ, మనస్సాక్షి లేదా ఒక అంతర్గత జ్ఞానం రూపంలో దేవుడు మనకు కాంతిని ఇస్తాడు. ఉదాహరణకు, ఎప్పుడైనా మీరు కష్ట సమయంలో ఒక ఆలోచన వచ్చి, ఇది సరైనది అని అనిపించిందా? లేదా ఒక ప్రార్థన తర్వాత మీ మనస్సు శాంతిగా అనిపించిందా? అది దేవుడు మీ హృదయంలో వెలుగుగా పనిచేస్తున్నట్లే. ఇప్పుడు రెండవ భాగం, ప్రతి అడుగులో మనల్ని సరైన దారిలో నడిపిస్తాడు. ఇక్కడ దేవుడిని ఒక మార్గదర్శిగా చిత్రీకరించారు. ఒక స్నేహితుడిలా, గురువులా, ఎప్పుడూ మనతో నడిచేవాడు. జీవితంలో మనం చిన్న చిన్న నిర్ణయాలు తీసుకుంటాం. ఒక స్నేహితుడితో ఎలా మాట్లాడాలి, ఒక సమస్యను ఎలా పరిష్కరించాలి, లేదా పెద్ద నిర్ణయాలు, ఉదాహరణకు కెరీర్ మార్పు లేదా జీవితంలో కీలకమైన ఎంపిక. ఈ సందేశం చెబుతోంది, ఈ ప్రతి అడుగులో దేవుడు మనతో ఉంటాడు, మనల్ని సరైన దిశలో నడిపిస్తాడు. ఊహించండి, మీరు ఒక అడవిలో నడుస్తున్నారు, చేతిలో టార్చ్ ఉంది, కాని ఒక గైడ్ కూడా ఉన్నాడు. ఈ దారిలో వెళ్ళు, అది సురక్షితం అని చెబుతూ. దేవుడు అలాంటి గైడ్. మనం తప్పు దారిలో వెళ్తున్నప్పుడు మన మనస్సాక్షి ద్వారా, ఒక స్ఫూర్తి ద్వారా, లేదా ఒక సంఘటన ద్వారా మనల్ని సరిదిద్దుతాడు. చివరగా, విశ్వాసంతో నడిస్తే ఎప్పుడూ ఒంటరిగా ఉండము. ఇది ఈ సందేశంలోని హృదయం. జీవితంలో కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉన్నామని, ఎవరూ లేరని అనిపిస్తుంది. కాని ఈ సందేశం చెబుతోంది, మీరు దేవునిపై విశ్వాసముంచితే ఆయన ఎప్పుడూ మీతో ఉంటాడు. ఈ విశ్వాసం ఒక బలం లాంటిది. ఇది మీకు ధైర్యాన్ని ఇస్తుంది, కష్ట సమయంలో ఆశను ఇస్తుంది, మరియు మీరు ఎప్పటికీ ఒంటరిగా లేరని గుర్తుచేస్తుంది. ఉదాహరణకు, ఒక కష్టమైన రోజున మీరు ఒక చిన్న ప్రార్థన చేసినప్పుడు, లేదా మీ హృదయంలో ఒక శాంతిని అనుభవించినప్పుడు, అది దేవుడు మీతో ఉన్నాడనే సంకేతం కావచ్చు. మొత్తంగా ఈ సందేశం మనకు ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యాన్ని గుర్తుచేస్తుంది. దేవుడు మన హృదయంలో ఒక వెలుగై మన జీవితంలో ప్రతి అడుగులో మనల్ని నడిపిస్తాడు. మనం ఆయనపై విశ్వాసముంచితే ఎంత పెద్ద సవాలైనా ఎప్పుడూ ఒంటరిగా ఉండము. కాబట్టి ఈరోజు ఒక చిన్న క్షణం తీసుకుని మీ హృదయంలో ఆ వెలుగును వెతకండి. ఒక చిన్న ప్రార్థన, ఒక ఆలోచన, అది మీకు సరైన దారిని చూపిస్తుంది. మీకు ఈ సందేశం ఎలా అనిపించింది? మీ జీవితంలో ఎప్పుడైనా దేవుని మార్గదర్శనం లేదా వెలుగు అనుభవించారా? కామెంట్స్లో మీ అనుభవాలను షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు బెలైకాన్ను క్లిక్ చేయండి మరిన్ని ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం.